హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం ఒక మంచి టేస్టీ అయిన రెసిపీ చేసుకుందాం. అదేంటంటారా, గోధుమ రవ్వ ఉప్మా అండి. అది హెల్త్ పరంగాను బాగుంటుంది, అలాగే టేస్ట్ పరంగాను సూపర్గా ఉంటుంది. దాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇంకో విషయం ఏంటంటే ఇది డయాబెటిక్స్ వాళ్ళు కూడా చక్కగా తినొచ్చు, కడుపు నిండా తినొచ్చు. దీనికోసం బాండీ పెట్టుకొని ఒక గరిటె ఆయిల్ వేసుకొని ముందుగా శనగిత్తనాలు 2 టేబుల్ స్పూన్లు వేసుకుందాం. అయితే అవి కొంచెం చిటపట అన్నప్పుడే మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుందాం. అవి కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేద్దాం. పచ్చిమిర్చి ఎప్పుడు కూడా నిలువుగా సీల్చేసుకోండి, పిల్లలతో తీసేయటానికి కూడా బాగుంటుంది. దాంట్లోనే ఒక 5-6 జీడిపప్పు వేసుకోండి, అది మీ చాయిస్. తర్వాత అవి కొంచెం వేగనివ్వాలి, వేగితే బాగుంటుంది. తర్వాత మనం 2 పెద్దవి టమాటా ముక్కలు సన్నగా తరిగి వేసుకుందాము. అవి కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు 1 టేబుల్ స్పూను అల్లం ముక్కలు వేసుకుందాము. అవి తాలింపులో కూడా వేగనివచ్చు, కానీ గట్టిగా అవుతాయి. ఇలా అయితే మెత్తగా కరిగిపోతుంది అనమాట. ఇప్పుడు అవి మగ్గినవి. మగ్గిన తర్వాత ఒక్కసారి కలుపుకుందాము. కరివేపాకు వేసి కలుపుకుందాము. తర్వాత ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పులు వాటర్ వేసుకుందాము. ఇప్పుడు రుచికి తగ్గట్టు ఉప్పు వేస్తున్నాం. ఉప్పు వేసిన తర్వాత మూత పెట్టండి. మూత పెడితే అది మరుగుతుంది, తొందరగా మరిగిద్ది. ఆ స్టేజిలో ఉన్నప్పుడు మనం తీసుకున్న రవ్వని దాంట్లో వేసి కలపాలి. ఒకేసాట వేసేసి ఉంచబాకండి, ముద్ద అవుతుంది. గోధుమ రవ్వ అయినా అంతే. అందువల్ల కలిపి మూత పెట్టితే మధ్య మధ్యలో కలుపుతా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు మనం ఉడకించుకుంటే అద్దుకోండి. చూసారా, సింపుల్ రెసిపీ రెడీ అయిపోయింది. ఇట్టే చేసేసుకోవచ్చండి. కాంబినేషన్గా కారపొడి కానీ ఏ చట్నీ అయినా కూడా చాలా బాగుంటుంది. సింపుల్ రెసిపీని మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఏదన్నా సజెషన్స్ ఇవ్వాలన్నా కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.